Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వామి రుతానంద స్మృతులను కొన్ని చూద్దాం. శ్రీ శారదాదేవి, గోలాప్మ, యోగేన్మ, డాక్టర్ అఘోర్నాథ్ ఘోష్ గారి శ్రీమతి వీరందరి మధ్య కూర్చున్నారు. ఉన్నట్లుండి శ్రీ శారదాదేవి వారితో, మీరంతా కూర్చొని ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని మెట్ల వైపు వెళ్ళారు. ఒక 25 ఏళ్ల యువతి కారు దిగి మెట్లెక్కి వస్తోంది. శ్రీ శారదాదేవిని చూడగానే ఆమె ఏడవసాగింది. అమ్మ ఆమె దగ్గరకు వెళ్ళి, నువ్వు ఠాగూర్ దగ్గరకు కదా వచ్చావు, ఇంకా ఎందుకు ఏడుస్తావు అన్నారు. అమ్మ మాటలు విన్న ఆ యువతి దుఃఖం ఇంకా అధికమైంది. ఆ యువతి సాధారణ స్త్రీ కాదు, ఆ కాలంలో ప్రసిద్ధ నటి. ప్రఖ్యాత నటీమణులైన తిన్కడి, తారాసుందరి అప్పుడప్పుడు మాతృదేవి దర్శనార్థం వచ్చేవారు. కానీ వారు పూజాగది లోపలికి వెళ్ళటమో, మాతృదేవిని స్పృశించి ప్రణమిల్లటమో చేయరు. పూజాగదికి బయట నిలబడి అతి వినమ్రంగా మాతృదేవికి ప్రణమిల్లుతారు. మాతృదేవి కూడా ప్రసాదం తీసుకుని వెళ్ళమనేవారు. ఇంకా మాతృదేవి ఏమనేవారంటే, నిజమైన భక్తి అంటే వీరిదే. భగవంతుడిని గురించి కించిత్తు చింతన చేసినా మనస్ఫూర్తిగా ఏకాగ్ర చిత్తంతో భగవంతుణ్ణి స్మరిస్తున్నారు. శ్రీ శారదాదేవి ఆ నటిని ప్రేమగా స్పృశించగానే ఆమెలో దుఃఖం కట్టలు తెంచుకుంది. శ్రీ శారదాదేవి ఆమె గడ్డం పట్టుకొని ముద్దు పెట్టి ఆమెను అనుగ్రహించారు. ఆ రోజు నటి తారాసుందరికి దివ్యజననితో కలిసి ప్రసాదం స్వీకరించే అవకాశం లభించింది. ఇంకొక నటుడు అనుకూలు ఇలా అంటుండేవారు, ఈ నాటకరంగమే తనను వైకుంఠవాసిని అయిన లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు శారదాదేవి దగ్గరకు తీసుకువెళ్ళిందని. ఇంకా ఆయన ఏమనేవారంటే, నేను చిన్నతనంలోనే అమ్మను కోల్పోయాను. మా అమ్మను దివ్యజననిలో చూడగలిగాను. నాకు మంత్రదీక్షనిచ్చి శాంతి లేని నా మనస్సును శాంతపరిచారు.